హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న కొత్తగా కడుతున్నటువంటి త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మనకి మంచి ప్రైమ్ లొకేషన్ లో అయితే ఉంటుంది. రూమ్స్ కూడా రూమ్స్ కానీ హాల్ కానీ మనకంతా మంచి స్పేషియస్ గా అయితే ఉంటుందన్నమాట. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. పూర్తి వివరాల కోసం దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు పూర్తి వివరాలు అయితే అందజేస్తాము. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీకు విజయవాడలో ఉన్న మంచి మంచి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ మీకోసం మన ఛానల్ అయితే అప్లోడ్ చేయబడతాయి. సో ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక, ముందుగా ఎస్ఎఫ్టీ వివరాలు చూసుకుంటే కనుక మనకి ఈ టోటల్ త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి పదహారు వందల అరవై ఎస్ఎఫ్టీ టోటల్ ఏరియాగా ఇస్తున్నారు. అలాగే ప్లింత్ ఏరియా చూసుకుంటే మనకి పదమూడు వందల అరవై ప్లింత్ ఏరియా ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. ఇంకిందుట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ వరకు అన్ని ఫ్లోర్స్ లోనూ మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అందుట్లో మనకి తూర్పు ఫేసింగ్, పడమర ఫేసింగ్ రెండు అవైలబుల్ ఉన్నాయి. అందుట్లో కొన్ని సోల్డ్ అవుట్ అయినాయి. బట్ మనకి ప్రజెంట్ ఇది న్యూ కన్స్ట్రక్షన్ కాబట్టి మనకి చాలా ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇక కాస్ట్ చూసుకుంటే కనుక మనకి త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ లాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. అలాగే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫర్దర్ వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క ఫ్లాట్ రిక్వైర్మెంట్ మీ సర్కిల్ ఎవరికైనా యూజ్ ఉంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching. Tata, bye, see you, have a good day.